అధ్యక్షుడిగా పగ్గాలు అందుకున్న క్షణం నుంచి ప్రపంచానికి నిద్రలేని రాత్రులు మిగులుస్తున్నారు ట్రంప్. అక్రమ వలసలని ఒకసారి, ఆంక్షలని మరోసారి, ఇంకేదో అని ఇంకోసారి దేశాలకు చుక్కలు చూపిస్తున్నారు. అక్రమ వలసలపై మొదటి నుంచి గుర్రుగా ఉన్న ఆయన ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. మైగ్రేషన్ విధానంలో కఠిన మార్పులకు సిద్ధమయ్యారు. అసలు ట్రంప్ తీసుకున్న డెసిషన్ ఏంటి? ఎందుకు ఇలా చేస్తున్నారు? ట్రంప్ అనౌన్స్ చేసిన రివర్స్ మైగ్రేషన్ పాలసీ ఏంటి?
ప్రపంచ దేశాలకు మళ్లీ షాకిచ్చిన ట్రంప్, వలస విధానంలో కఠిన మార్పులు. థర్డ్ వ‌రల్డ్ దేశాల నుంచి వలసలు బంద్. ట్రంప్ ఎందుకీ నిర్ణయం తీసుకున్నాడు? ట్రంప్ నిర్ణయంతో ఇప్పుడేం జరగబోతోంది? అక్రమ వలసదారుల ఆట కట్టిస్తా, ఫ్లైట్లేసి మరీ పంపించేస్తా. ఇది ఎన్నికల ప్రచారంలో ట్రంప్ పదే పదే చెప్పిన మాట. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న క్షణం నుంచి దాన్ని నిజం చేసేందుకు ట్రంప్ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అలాంటిదిప్పుడు వలస విధానంలో ఆయన కఠిన మార్పులను ప్రకటించారు. దేశీయ వ్యవస్థలను పునర్నిర్మించడం, అనధికార వలసలను అరికట్టడం, విదేశీయులపై నిఘాను కఠినతరం చేయడం లాంటి లక్ష్యాలలో భాగంగా ఈ నిర్ణయాలను తీసుకున్నారు. మూడో ప్రపంచ దేశాల నుంచి వలసలను శాశ్వతంగా ఆపేయడానికి కృషి చేస్తానని తెలిపారు. అమెరికా పౌరులందరికీ thanks giving శుభాకాంక్షలు చెప్పిన ట్రంప్ ఓ సుదీర్ఘ ట్వీట్ చేశారు. మూడో ప్రపంచ దేశాల నుండి వలసలను శాశ్వతంగా నిలిపేస్తానని, అమెరికా పూర్తిగా కోలుకోవడానికి ఇది ఎమర్జెన్సీ అంటున్నారు. బైడెన్ జారీ చేసిన మిలియన్ల కొద్దీ అక్రమ అనుమతులను రద్దు చేస్తామని ప్రకటించారు. అమెరికా సాంకేతికంగా దూసుకెళ్తున్న ఇమిగ్రేషన్ విధానం ఆ ప్రయోజనాలను, చాలామంది జీవన పరిస్థితులను దెబ్బతీస్తోందని ట్రంప్ అంటున్నారు. దీంతో అమెరికా వ్యవస్థ పూర్తిగా కోలుకునేందుకు వీలుగా థర్డ్ వ‌రల్డ్ దేశాల నుంచి వలసలను శాశ్వతంగా నిలిపేస్తున్నానని ప్రకటించారు. బైడెన్ ఆటోపెన్తో సంతకం చేసిన లక్షల మంది అక్రమ అడ్మిషన్లను రద్దు చేయనున్నామని, అమెరికాకు ఆస్తి కాని వారిని, అమెరికాను ప్రేమించని వ్యక్తులను పంపించేస్తామని ప్రకటించారు. అమెరికాయేతర పౌరులందరికీ ఫెడరల్ ప్రయోజనాలు, సబ్సిడీలను నిలిపేస్తామని, దేశ ప్రశాంతతకు భంగం కలిగించే, భద్రతకు ముప్పుగా మారేవారిని బహిష్కరిస్తామన్నారు. రివర్స్ మైగ్రేషన్ పాలసీతోనే ఈ లక్ష్యాలను సాధించగలమని చెప్పారు. వైట్ హౌస్కు 2 బ్లాక్ల దూరంలో కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో నేషనల్ గార్డ్కు చెందిన ఓ సభ్యురాలు చనిపోగా మరొకరు గాయపడ్డారు. నిందితుణ్ణి ఆఫ్ఘాన్కు చెందిన రెహ్మనుల్లా లకన్వాల్గా గుర్తించారు. CIA మద్దతు ఉన్న ఆఫ్ఘాన్ ప్రత్యేక సైనిక విభాగంలో అతడు కొన్నాళ్లు పనిచేసి అమెరికాకు వలస వచ్చినట్టు తెలిసింది. దీంతో వలసలపై ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. గ్రీన్ కార్డు ఉన్న ఒక వలసదారు $30,000 సంపాదిస్తుంటే అతని కుటుంబానికి సంవత్సరానికి సుమారు $50,000 విలువ చేసే ప్రయోజనాలు లభిస్తున్నాయని ట్రంప్ తెలిపారు. శరణార్థుల భారం అమెరికాలో సామాజిక అస్తవ్యస్తతకు ప్రధాన కారణమని, సెకండ్ వ‌రల్డ్ వార్ తరువాత ఇలాంటి పరిస్థితి లేదని ట్రంప్ అంటున్నారు.
అధిక నేరాలు, పట్టణ జనాభాలో క్షీణత, దిగజారిన పాఠశాలలు, ఆస్పత్రుల్లో రద్దీ, ఇళ్ల కొరత, భారీ లోటు బడ్జెట్ లాంటివి దీనికి నిదర్శనమని చెప్పారు. ఒకప్పుడు గొప్ప రాష్ట్రంగా వెలుగొందిన మిన్నెసోటాను సోమాలియా నుంచి వచ్చిన లక్షలాది శరణార్థులు పూర్తిగా స్వాధీనం చేసుకున్నారని, ఆ ముఠాలు వీధుల్లో తిరుగుతూ ఇక్కడి వారిని ఎరగా చూస్తున్నారని, మిన్నెసోటా జనాలు ఇళ్లలో భయంతో జీవిస్తున్నారని ఫైర్ అయ్యారు. నాన్ అమెరికన్ సిటిజన్స్ కు ఇప్పటి వరకు అందుతున్న ప్రయోజనాలు, సబ్సిడీలను రద్దు చేస్తానని, శాంతియుత వాతావరణానికి భంగం కలిగించే వలసదారుల పౌరసత్వాన్ని రద్దు చేసి ప్రజాభారంగా మారిన, భద్రతకు ప్రమాదకరంగా ఉన్న పాశ్చాత్య నాగరికతకు సరిపోని ఏ విదేశీయుణ్ణైనా బహిష్కరిస్తానని ట్రంప్ ప్రకటించారు. అలాంటి వారికి అమెరికాలో నివసించే అధికారం లేదని తేల్చి చెప్పారు. ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా, ఓషియానియాలోని కొన్ని ప్రాంతాల్లో ఉన్న తక్కువ, మధ్య ఆదాయ అభివృద్ధి చెందుతున్న దేశాలను మూడో ప్రపంచ దేశాలుగా పిలుస్తారు. దక్షిణ Sudan, Somalia, Niger, Burkina Faso, Burundi, Afghanistan, Madagascar, Ethiopia, Liberia, Pakistan, Syria, Uganda ఈ జాబితాలో ఉన్నాయి. ఆయా దేశాల శరణార్థుల భారాన్ని అమెరికన్లు మోస్తున్నారని, అది సామాజిక అసాధారణత్వానికి ప్రధాన కారణమని ట్రంప్ వాదన. ఇక ఇప్పటికే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ను సమీక్షించాలని ట్రంప్ ఆదేశించారు. దీంతో ఆఫ్ఘాన్తో సహా 19 దేశాలకు చెందిన గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ను అధికారులు రివ్యూ చేస్తున్నట్టు తెలుస్తోంది. యుఎస్కు వచ్చే 12 దేశాల పౌరుల రాకపై గతంలో నిషేధం విధిస్తూ ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. అందులో Afghanistan, Iran, Yemen, Myanmar, Chad, Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Libya, Somalia, Sudan దేశాలు ఉన్నాయి. వీటితో పాటు మరో 7 దేశాల ప్రయాణికులపైన పాక్షికంగా నిషేధం విధించారు. మాజీ అధ్యక్షుడు బైడెన్ పరిపాలన సమయంలో ఆయా దేశాల నుంచి వచ్చిన వారిపై ఇప్పుడు ట్రంప్ పరిపాలన సిబ్బంది సమీక్ష చేస్తున్నట్టు తెలుస్తోంది.